ఏ కార్యం జరగాలని దేవుని సన్నిధిలో కనిపెడుతున్నావో, ఏ కార్యం జరగాలని దేవుని సన్నిధిలో ఎదురు చూస్తున్నావో, యేసు నామం పేరిట తప్పక నీ కార్యాన్ని దేవుడు సఫలం చేయునుగాక. నువ్వు ఎలాంటి సంక్లిష్ట పరిస్థితుల్లో వచ్చినా మనుషుల కొరకు కనిపెట్టుకో. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మోసపోతారు. నా బంధువులు ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు, మా బలగం ఎంత గొప్పది, మా నాన్న చేస్తాడు, మా అమ్మ చేస్తుంది, మా అక్క చేస్తుంది, మా చెల్లి చేస్తుంది, మా బంధువు, మా బలగం, మా బంధుత్వం ఎంత అని బంధుత్వం మీద ఆధారపడకు. నేను అంటాను, ఆ బంధువులు రాబందులు కాకపోతే మేలు. అట్లాగని నేను బంధువులు కించపరచట్లేదు. ఎవరి కొరకు నువ్వు కనిపెట్టినా సిగ్గుపడతావు. ఈ దినం నుండి దేవా, నీ కొరకే నేను కనిపెడతా, నీ కొరకే నేను ఎదురు చూస్తా, నీ మీద తప్ప లోకంలో ఏ నరమాత్రుడి మీద నేను ఆధారపడనయ్యని, నీ కొరకే నేను కనిపెడతానయ్యని ఆయన కొరకు నువ్వు కనిపెడితే, ఆయన కొరకు కనిపెట్టుకున్న వారి విషయమై ఈ దేవుడు తప్పక కార్యాలు చేసే దేవుడు, తప్పక కార్యాలు చేసే దేవుడు. ఎవరైతే ఆయన కొరకు కనిపెడతారో, ఎవరైతే ఆయన కొరకు ఎదురు చూస్తారో, ఆయన కొరకు ఎదురు చూసే ప్రజల జీవితాల్లో తప్పక దేవుడు కార్యం చేయునుగాక.